అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి దగ్గరలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లేదా న్యూ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీస్ అనేవి. చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చినాయండి. న్యూ ఫ్లాట్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి ఈ ఫ్లాట్స్ అనేవి. అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన ఫ్లాట్స్ అనమాట. అన్ని సౌకర్యాలతో సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది double bedroom flat, triple bedroom flat గురించి అండి. సో ఇక్కడ చూసుకుంటే ఇది అపార్ట్మెంట్ ఫ్లాట్ ఎదురుగా రోడ్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇది లిఫ్ట్ అనమాట అండి. రెండు ఫ్లాట్స్కి కూడా లిఫ్ట్ అనేది ఉందనమాట. సో చుట్టూ అంతా సెట్ బ్యాక్సెస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇది డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే కనుక ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది 45 లక్షలు వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 25 లక్షలకైతే సేల్కి వచ్చింది. ఇదే అపార్ట్మెంట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా ఉంది. ఇది కూడా ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే 65 లక్షలు వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 36,27,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇది ఫోర్త్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో దీనికి ఈస్ట్ ఫేసింగ్లో ఎంట్రన్స్ అయితే ఉంది. గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ చేయించి ఉన్నాయన్నమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. సో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందన్నమాట. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించి ఉన్నాయి. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించి ఉంది. దీంట్లో వుడ్ కబోర్డ్స్ అవన్నీ కూడా చేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. స్లైడ్ విండోస్ కూడా చేయించుకుంటే బాగుంటుందన్నమాట. ఇది న్యూ ఫ్లాటేనండి. ఎవరైతే లో కాస్ట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఇది మొత్తంగా 1000 SFT వస్తుంది. 43.5 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎల్ షేప్ హాల్ అనేది ఇచ్చారనమాట. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. సో చూస్తున్నారు కదా, ఇది మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ఫ్లాట్ అనేది మనకి బ్యాంక్ ఆప్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 25 లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా 75% వరకు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇప్పుడు అది కూడా చూద్దామండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది అన్ఫినిష్డ్గా అయితే ఉందన్నమాట. ఇదంతా కూడా కంప్లీట్ చేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తంగా 1400 SFT అండి. 66.5 గజాలు రిజిస్ట్రేషను. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ అండి. గోడలన్నీ కూడా వాల్ కెరింగ్ చేయించుంది, చూస్తున్నారు కదా. ఇది మంగళగిరి ఆత్మకూరులో అయితే ఈ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 36,27,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే లో కాస్ట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేవి బాగా యూజ్ అవుతుందండి. అది కూడా మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో అనమాట. ఈ రెండు ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.